వివేకానంద కన్యాకుమారి వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యక్తిగత వికాస తరగతులను వైఆర్ఎల్ కళాశాల మరియు గిరిజన బాలుర ఆశ్రమ స్కూల్ బ్రౌన్పేట నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు భవిష్యత్తు దిశ నిర్దేశం మరియు వారి యొక్క లక్ష్యాలను ఏ విధంగా చేరుకోవాలి, ఆరోగ్యకరమైన భారతదేశాన్ని ఏ విధంగా నిర్మించాలి, మనసుని ఏ విధంగా నియంత్రించుకోవాలి, వివేకానంద బోధనల సమాజానికి ఏ విధంగా అవసరం, వివేకానంద యూత్కి ఇచ్చిన సందేశాన్ని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వివేకానంద కేంద్ర కన్యాకుమారి ఇన్ఛార్జ్ సదాశివ, ప్రత్తిపాడు నరేంద్రగిరి ఇన్ఛార్జి రేపాక ప్రసాద్ మరియు పెద్దాపురం sub division crime C I R Ankababu పాల్గొన్నారు.
ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్రకఠోరమైన మనస్సు గల యువత నాకు కావాలి. ఒక వంద మంది దొరికితే నేను ఈ దేశ భవిష్యత్తును మార్చేస్తాను అన్నాడు ఆయన. మరి విఆర్ఎల్ ఏది? వైఆర్ఎల్ కాలేజీలో వంద మంది ఉన్నారు. అటువంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే చేయొద్దండి. మాకు ఇనుప కండరాలు ఉన్నాయి, ఉక్కు నరాలు ఉన్నాయి, వజ్రకఠోరమైన మనస్సు ఉంది అన్నవాడు చేయొద్దండి. పక్కన ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారో మీకు, మీరు చేయొద్దండి అంతే. చెయ్యి ఎలా ఎత్తాలో కూడా చెప్ప.